శ్రీమతి మీనా గారు. మరి మేడం కూడా ధ్యానం చేసి ఆవిడ యొక్క హెల్త్ ప్రాబ్లమ్స్ని తగ్గించుకున్నారు. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండేవారో అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజు ఇంత అద్భుతంగా ఎలా తయారయ్యారు అనేది ఒకసారి ఆవిడ మాటల్లోనే ఆవిడ అనుభవం ద్వారా విందామండి.
అందరికీ నమస్తే అండి. నా పేరు మీనా, మాది పక్కూరు చౌడువాడ గ్రామం. అయితే ఇప్పుడు నన్ను ఇలా చూస్తున్నారు కదా, ఫోర్ ఇయర్స్ బ్యాక్ అంటే కరోనా తర్వాత నాకు చిన్న వయసులోనే అతిగా ఆలోచించడం వల్ల, ఇంట్లో కొన్ని సమస్యల వల్ల కీళ్ళవాతం, రుమటైడ్ ఆర్థరైటిస్ అంటాము, తర్వాత ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్, అంటే మంచం మీద నుంచి కూడా లేవలేని పరిస్థితి, అంటే నీళ్ళు కూడా తాగలేని పరిస్థితిలో నేను ఒక సంవత్సరం పాటు, అంటే ఇద్దరు మనుషులు వచ్చి నాకు హెల్ప్ చేస్తే కానీ నేను లేని పరిస్థితి. ఆ టైంలో నాకు ధ్యానం పరిచయం అయ్యింది. ఆ ధ్యానంతో ఒక ఫార్టీ డేస్ కంటిన్యూగా నాకు ఏదైతే అరుణ మేడం తర్వాత జీకే సార్ ఏదైతే చెప్పారో దాన్ని ఆచరిస్తూ చేసిన రోజున ఈరోజు ఇంత అద్భుతంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. కాబట్టి ధ్యానం సర్వరోగ నివారిణి. అందరూ ధ్యానం చేసి శాకాహారం చేస్తే చాలా అద్భుతంగా ఉంటారండి. చౌడువాడలో కూడా మా ఇంటి పైన ట్వెల్వ్ బై ట్వెల్వ్ పిరమిడ్ కట్టాము. ఈరోజు మా ఊర్లో ముప్పై మంది ప్రతిరోజు ధ్యానానికి వచ్చి వాళ్ళ అన్ని సమస్యలు పరిష్కరించుకుంటున్నారు. కావున మీ ఊర్లో కూడా అద్భుతంగా శ్రీ భక్తాంజనేయ పిరమిడ్ వస్తుంది కాబట్టి మీరందరూ దానికి సహకరించి ఈరోజు ఈ ఊరంతా శాకాహారంగా ధ్యానమయంగా అవ్వాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Thank you అండి, thank you so much.